ఇప్పుడు థంబ్నైల్లో పెట్టిన విధంగా మీ అందరికైతే కొన్ని విషయాలు అలాగే కొన్ని పక్క విషయాలు కూడా ఈరోజు మనము క్లుప్తంగా మాట్లాడుకోబోతాము అని నేనైతే అందరికీ చెప్తున్నానండి. ఖచ్చితంగా కొంచెం వీడియో లెంత్ ఉండవచ్చును, క్లుప్తంగా అన్ని రకాల మనము మాట్లాడుకుందాము. దాని వెనకాల ఏం జరుగుతుంది, అసలు ముందేం జరుగుతుంది అనేది మనం ఆలోచించుకుంటేనే ఈ పథకాల అమలుపై ఏ విధంగా ఉంటుందనేది మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. దయచేసి వీడియో లెంత్ ఉన్నా కానీ కాస్త ఓపికతో చూడండి. క్లారిటీగా అన్ని విషయాల మీద మనం మాట్లాడుకుందాం. అయితే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో జాయిన్ కావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఎప్పటికప్పుడు నిరంతరము మంచి మంచి వార్తలు, మంచి మంచి విషయాలు అయితే మనము చర్చించుకుంటాము. అందుకోసం మీ అందరికైతే మన ఛానల్లో జాయిన్ కాండి. జాయిన్ అయితే మీకు అన్ని రకాల ఇన్ఫర్మేషన్స్ ఒక్క దగ్గరనే మీరు తెలుసుకునే ప్రయత్నం అయితే చేసే అవకాశం మీకు ఉంటుంది. లైక్ కొట్టండి, అలాగే గంట సింబల్ను నొక్కితేనే నేను ఏ వీడియో చేసినా మీకైతే అందడం అంటూ జరుగుతుంది. అలాగే కింద హైప్ ఉంటుంది. హైప్ ఇవ్వడం ద్వారా మీకు మేలు జరుగుతుంది, నాకు మేలు జరుగుతుంది. హైప్ను ఖచ్చితంగా ఇవ్వండి. రేటింగ్ అనేది ఇస్తే మీరు కూడా యూట్యూబ్లో మంచిగా జెన్యున్గా ఉంటున్నారనేది మనకు అర్థమైపోతుంది. అలాగే వీలైతే షేర్ చేయండి వీడియోను. ఓకే, అయితే ప్రస్తుతం మనము నవంబర్ నెలలో ఉన్నాము. కానీ పెన్షను సెప్టెంబర్ నెల గవర్నమెంట్ బాకీ ఉన్నది. ఈ సెప్టెంబరు నెలకు సంబంధించిన ఏదైతే ఉన్నదో రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు రూపాయలే ఖచ్చితంగా అదే విడుదలవుతుంది. ఈ నవంబర్ నెలలో సేమ్ మనము యథావిధిగా చూసుకుంటే ప్రతి నెల ఎప్పుడు అమలు అవుతుందో, ఎప్పుడు అయితే మనకు రిలీజ్ అవుతుందో అదే విధంగా ఈ నెల కూడా రిలీజ్ అవుతుంది. సెప్టెంబర్ నెలకు సంబంధించి అదే విధంగా రిలీజ్ అయితే అవుతుంది. మనం నిన్న మొన్న మాట్లాడుకుంటున్న విషయం ప్రకారంగా ఏదైతే ఉన్నదో ఈ మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందల రూపాయల స్కీము కూడా ఈ జూబ్లీ ఎలక్షన్స్ ఏవైతే ఇప్పుడు పదకొండవ తారీఖు నాడు జరుగుతుంది, పద్నాలుగవ తారీఖు నాడు దాని రిజల్ట్ మొత్తం అర్థమైపోతుంది. ఎవరు గెలుపులు ఓటములు అనేది మనకు ఆల్రెడీ బయటపడుతుంది. ఇప్పుడున్న సర్వేల ప్రకారంగా ఎక్కువ శాతం మనకి ఏ పార్టీతో సంబంధం లేదండి. వాస్తవాన్ని వాస్తవంగానే మాట్లాడుకుందాం, నిజాన్ని నిజంగానే ఒప్పుకొని తీరుదాం. మనకు కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీ అవన్నీ పార్టీలతో మనకు సంబంధం లేదు. కేవలము మనము ప్రజలను ఉద్దేశించి ప్రజల బాగోగుల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉన్నది. గవర్నమెంటు ఏ విధంగా ముందుకు వెళ్తుంది ప్రజలకు వివరించడానికి ఈ ఛానల్ అయితే మేము క్రియేట్ చేసుకోవడం అంటే జరిగిందండి. జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో ఖచ్చితంగా బీఆర్ఎస్ఏ అధిక ఆధిక్యంతో గెలిచే అవకాశం ఉన్నట్టుగానైతే ప్రతి ఒక్క సర్వే కూడా తేట తెల్లంగా చెప్పడం అంటూ జరుగుతుంది. కాంగ్రెస్ కాంగ్రెస్ రెండవ స్థానంలోకి, బీజేపీ మూడవ స్థానానికి పడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే బీఆర్ఎస్ మాత్రం ముందంజలో ఉండే ఆలోచన మాత్రం ఖచ్చితంగా ఉన్నట్టుగా సర్వేలు అయితే చెప్తున్నాయి. కానీ ఏది ఏమైనా ఎలానన్నా గడవని, ఎలానన్నా తెల్లారని మనకు కావాల్సిన పథకాల అమలు గురించి మనము ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఒకవేళ కాంగ్రెస్ జూబ్లీహిల్స్లో ఓడిపోయిందే అనుకో, ఆ తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి అని ఆలోచించుకుంటే, ఒకవేళ కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ రెడ్డి గారిని కూడా తీసివేసే అవకాశాలు కూడా ఉండవచ్చును అనేది విశ్వసనీయ వర్గాల ద్వారా మనకు ఇన్ఫర్మేషన్ ఉన్నదండి. రేవంత్ స్థానంలో మరి ఒకరిని ముఖ్యమంత్రిని చేసే ఆలోచన చేస్తుందా అనేది కూడా మనం అనుకోవచ్చును. ఒకవేళ జూబ్లీ హిల్స్లోనే కాంగ్రెస్ గెలిచినట్టు ఏదుంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి ఒక గుర్తింపు అయితే ఖచ్చితంగా వస్తుంది. అదే స్థానము ఏదైతే ముఖ్యమంత్రి స్థానం ఉన్నదో అదే స్థానంలో రేవంత్ రెడ్డి గారే కొనసాగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అక్కడ తీసేసే ప్రయత్నం మాత్రము టచ్ చేయదు, హైకమాండ్ అయితే టచ్ చేయదు ఒకవేళ గెలిచినట్టు ఉంటే. కానీ తన మీదే తనకు నమ్మకం లేదు, తను ఎందుకు ఉన్నాను, అసలు నేను ఉంటానా ఊడుతానా, అసలు నేను ఏం మాట్లాడుతున్నాను అనే విషయాల మీద రేవంత్ రెడ్డి గారికే సరిగ్గా అవగాహన లేదు. ఒక దిశానిర్దేశంతో వెళ్ళే ప్రయత్నము రేవంత్ రెడ్డి గారు చేస్తలేరు అనేది వాస్తవంగా మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు బీఆర్ ఎలక్షన్లో ఎవరైతే ఉన్నారో మన తెలంగాణ ముఖ్యమంత్రి అక్కడ స్టార్ క్యాంపెయిన్గా వెళ్ళే ఉండే వెళ్ళేది ఉండే, కానీ హైకమాండు రేవంత్ రెడ్డి గారిని పక్కకు పెట్టేసింది. అది ఎందుకు అంటే గతంలోనే అక్కడ ఒకసారి వెళ్ళాడు, అక్కడ కాంగ్రెస్ పార్టీ అల్లకల్లోలం సృష్టించడానికి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారే కారణం కారణం అయ్యారనేది అక్కడ హైకమాండ్కు అర్థమయ్యే రేవంత్ రెడ్డి గారిని అక్కడికి పంపకుండా నిలుపుదల చేసి ఆ స్థానంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మన బీఆర్ ఎలక్షన్లకు అక్కడ కాంగ్రెస్ తరఫున పంపించడం అంటూ జరిగింది. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి కూడా అగుళ్ళు బుగుళ్ళు అవుతున్నాయి. అసలు ఏం జరుగుతుంది హైకమాండ్కును నాకు ఇక్కడ ఏంది కరెంటు లేకుంటేనే ఉన్నది, బల్బు బల్బే ఉన్నది, వైర్లకు వైర్లే ఉన్నాయి, అసలు ఏం జరుగుతుంది అని రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచించుకొని అసలు పొంగులేటి శ్రీనివాస్ వెళ్ళిన తర్వాత మరుసటి రోజే కొంతమందిని అక్కడికి పంపించడం అంటూ జరిగింది. రహస్యంగా అక్కడ ఏం చేస్తున్నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఏ విధంగా అక్కడ మాట్లాడుతున్నారు, క్యా మన హైకమాండ్ తోటి ఏ విధంగా టచ్లో ఉంటున్నాడు, ఎంత ఎంత మేరకు వాళ్ళతోటి అక్కడ ఉంటున్నాడు అనే విషయాలను ఎప్పటికప్పుడు నిరంతరం తెలుసుకునే విధంగా రేవంత్ రెడ్డి గారు ప్లాన్ చేసి అయితే అక్కడికి పంపించినట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ ఉన్నది. అయితే ఇది ఎలా ఉన్నా జూబ్లీ హిల్స్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒకవేళ ముఖ్యమంత్రి స్థానం మారితే పాడుగాను తాపుకోడు తాపుకోడు ఓడు ఉల్లిగడ్డ అని ఓడు ఇనుప సామాన్ అని తలకాయ నొప్పి మైకుల సప్పుడు మేము మాట్లాడేది. అయితే రేవంత్ రెడ్డి స్థానంలో మరి ఒక ముఖ్యమంత్రి వచ్చినా లేదు అంటే ఇక్కడ మనము టచ్ చేసుకుంటే రేవంత్ రెడ్డి గారిని మళ్ళీ మార్చినట్టే ఉంటే కాంగ్రెస్ పార్టీకే దేశవ్యాప్తంగా కూడా ఒక చెడ్డ పేరు రావచ్చును. ఎందుకంటే అక్కడ సరిగ్గా పాలన అనేది కొనసాగలేదు. వీళ్ళు సూచించిన ముఖ్యమంత్రి స్థానంలో మరి ఒకరిని అక్కడ తీసుకొని మళ్ళీ ఇతన్ని తొలగించి మళ్ళీ ఒక కొత్త ముఖ్యమంత్రిని ఏర్పాటు చేసిండ్రు అంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ అనేది ఫెయిల్ అయింది అనే వార్తలు కూడా దేశమంతటా వ్యాపించవచ్చును. అది కూడా ఒక ఎత్తుగా మనం చూసుకోవచ్చును. అదేవిధంగా మనం చూసుకుంటే ఒకవేళ మార్చిన మనకంటే ఎటువంటి ఇబ్బంది వస్తుందనేది కూడా మనం ఆలోచించుకోవచ్చు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ గెలిచి ఇరవై రెండు కాదు ఇరవై మూడు నెలలు అవుతుంది ఆల్రెడీ. ఇరవై మూడు నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఏ మేరకు కూడా అభివృద్ధి చేయలేదు అనేది తెలంగాణ ప్రజలు మాట్లాడుతున్న మాటగా మనం అనుకోవచ్చును. ఎటువంటి అభివృద్ధి చేయకపోగా, వీళ్ళు ప్రకటించిన పథకాలను కూడా అమలు చేయకపోగా దే తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారనేది ఇప్పుడు ప్రజల్లో ఉన్న ముఖ్యమైన సంఘటనలు ఇవే నడుస్తున్నాయి. అసలు ఏమైంది, ఎందుకు ఇంత ఘోరంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇంత ఫెయిల్ కావడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా తీసుకుంటే రేవంత్ రెడ్డి గారి ఆలోచనలు, అతని స్వభావము, అతను పరిపాలిస్తున్న విధానము కరెక్టు లేక ఏది చేయాలని ఏది చేయకూడదు, అసలు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే అవగాహన కూడా సరిగ్గా లేదు రేవంత్ రెడ్డి గారికని రాష్ట్ర ప్రజలందరూ కోడై కూస్తున్నారు.
అసలు వచ్చిందట లాస్ట్ వచ్చింది, అది కూడా వచ్చింది, అది కూడా అసలు ఎవరు ముఖమే చూడలే, ఎవరు కనిపించలే కనిపించలే.
ఇది ఇంతటితో ఇలానే ముందుకు వెళ్తే తెలంగాణ రాష్ట్రము ఇంకా చాలా ఘోరంగా దెబ్బతినే అవకాశం ఉన్నదని నిపుణులు కూడా చెప్తున్నారు.
అయితే ఇది అలా ఉంచండి. మనకు రావాల్సిన పథకాలు ముఖ్యంగా వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పుకున్న రెండు పథకాలు ఏవైతే ఉన్నాయో ఆసరా పెన్షన్లు, అలాగే మహిళ మహిళలకు ఇస్తానన్న ఇరవై ఐదు వందల రూపాయలు, ఈ రెండు పథకాలపైన కాంగ్రెస్ ఒక గట్టి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్తేనే రేపు రాబోయే డిసెంబర్లో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు కాస్తనలో కాస్తనన్నా, ఇప్పటికి ఆల్రెడీ రైతులు అనుకుంటున్న తీరుగా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఫెయిల్ అయిందని రైతులు అనుకుంటున్నారు. రైతులు ఎక్కడ ఉంటారు? గ్రామాలలో ఉంటారు. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా గ్రామాలలోనే జరుగుతుంది. అక్కడి నుంచి వెళ్ళి ఏ మాత్రము కాంగ్రెస్కు అనుకూలంగా రావాలన్నా ఖచ్చితంగా Rythu Bharosa ను అమలు చేయాలి. ఈ మహిళలకు ఇస్తానన్న ఇరవై ఐదు వందల రూపాయల పథకం కూడా ఖచ్చితంగా అమలు చేయాలి. అలాగే పెన్షన్దారులు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఏదైతే ఉన్నదో ఈ రెండు వేల పదహారు రూపాయల నుంచి వెళ్ళి నాలుగు వేల పదహారు రూపాయలకి ఇస్తానన్నాడు కదా అని ఓటేసి మనం గెలిపించుకున్నాం కదా, వికలాంగులకు ఇస్తానన్న నాలుగు వేల పదహారు ఆరు వేల రూపాయలకు చేసి ఇస్తానన్నాడు కదా, మరి ఏమైంది? ఇంకా ఎప్పుడు ఇంకా ఎప్పుడు అని వాళ్ళు కంటికి వత్తులేసుకొని చూస్తున్న రోజులైతే మనం చూస్తున్నాము. అలాగే కొత్త పెన్షన్ల కోసం కూడా చాలామంది లక్షలాది ప్రజలు కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకులను, అక్కడ ఉన్న చిన్న చితక లీడర్ల కానుచెల్లి కూడా ప్రతి చోట ప్రతి గ్రామంలో కూడా ఇదే చర్చ నడుస్తున్నది. ఈ పెన్షన్ల మాట ఏమైంది, పెంచుతామన్న మాట ఏమైంది అనే దాన్నే రాష్ట్రమంతటా కూడా ఎక్కువగా ఈ పెన్షన్ల మాటే కొనసాగుతుంది. ఆ తర్వాతనే మహిళలకు ఇస్తానన్న ఇరవై ఐదు వందల రూపాయలు అది సాధ్యం అవుతుందా కాదా అనేది పక్కకు పెట్టేద్దాం. అసలు ఇస్తారా ఇయ్యరా అనేది కూడా మనం ఆలోచించుకుంటే మొన్నటికి మొన్న చెప్పిన విధంగా వి హనుమంతరావు గారు మాజీ మంత్రివర్యులు గాంధీ భవన్లో కూర్చుని ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్లు అయిపోయిన వెంటనే ఈ పథకాన్ని మేము అమల్లోకి తీసుకొస్తాము, ఖచ్చితంగా ఈ పథకాన్ని మేము అమలు చేస్తామని విలేకరుల సమక్షంలో మాట అనేది చెప్పడం అంటూ జరిగింది. మరి చూసుకుంటే ఈ మాటను మళ్ళీ మళ్ళీ వెనక్కి తీసుకుంటారా? జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో మేము ఓడిపోయాము అని దాన్ని మళ్ళా కనుమరుగు కాకుండా కనుమరుగు చేస్తారా అనేది కూడా మనం చూసుకుంటే ఆ విధంగా కనుమరుగు చేసినా వీళ్ళు స్థానిక సంస్థల్లోకి వెళ్తే మాత్రము ఘోరాతి ఘోరంగా దెబ్బతింటారు. ఎక్కడికక్కడ ఏ లీడరు కూడా గ్రామ స్థాయిలో సర్పంచులు కూడా గెలిచే అవకాశం అయితే ఉండబోదండి. రాష్ట్రంలో ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్ అయిందని ప్రతి ఒక్క గ్రామంలో అనుకుంటున్నారు. అనుకుంటా అనుకున్న విధంగానే జరగవచ్చును. ఖచ్చితంగా గవర్నమెంట్ ఒక ఆలోచన చేసి ఈ పెన్షన్ల విషయంలో వీళ్ళు చెప్పిన విధంగా పెంచి ఇస్తే, అలాగే మహిళలకు ఇస్తానన్న ఇరవై ఐదు వందల రూపాయలు ఎంత మేరకు సాధ్యమైనా కొంత మేరకన్నా కొందరిని అత్యంత దిగువ స్థాయిని నిరుపేదలను తీసుకొని వీళ్ళు ఈ పథకాన్ని అమలు చేసినట్లయితే కాస్త కాస్తలో కాస్త అన్న కాంగ్రెస్ గవర్నమెంట్కు మెరుగు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అది వాస్తవంగా రేపు జరగబోయే విధానం అండి. మనం చూసుకుంటే రేపు డిసెంబరు తొమ్మిదవ తారీఖు నాడు సోనియా గాంధీ బర్త్డే ఉంటుంది. అప్పటి వరకు ఇప్పుడు నవంబర్ నవంబర్ నెలలో సెప్టెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ అయితే మనం ఆల్రెడీ తీసుకుంటాము. డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాటికి మరి ఎలక్షన్ల కోడ్ అమల్లో ఉంటుందా లేకుంటే ఉండదా? అంతకు ముందే వీళ్ళు ప్రయత్నపూర్వకంగా ఆ ఎలక్షన్ ఏదైతే ఉన్నదో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన ఎలక్షన్ కోడ్ రాకముందే నవంబర్ నెలలోనే రేపు పన్నెండవ తారీఖు నాడైతే క్యాబినెట్ మీటింగ్ ఉండనున్నది. కొత్తగా వాళ్ళని కొంతమందిని క్యాబినెట్ మీటింగ్లో చేర్చుకుంటున్నారు చేర్చుకున్నారు కూడా. వాళ్ళ దిశానిర్దేశం ఎలా ఉండబోతుంది రేపు పన్నెండవ తారీఖు నాడు ఈ సర్పంచ్ ఎలక్షన్లు అలాగే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ల గురించి తీవ్రమైన చర్చతోటి వీళ్ళు ముందుకు వెళ్ళి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అయితే జరపనున్నారు. దీనిలో వెనకాడే పరిస్థితి అయితే లేదు. ఇప్పటి వరకు తాత్సారం చేసి ఆపారు, కానీ ఇక ముందు ఆపే ప్రయత్నం అయితే ఉండదండి. వాస్తవంగా చెప్తున్నాను, డిసెంబర్లో ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి. ఎన్నికల కంటే ముందుగా ఈ పథకాలపైన అమలు చేసే పద్ధతి కూడా కొనసాగుతుంది అనేది కొంతమంది చెప్తున్న లీడర్ల మాటగా నేను చెప్తున్నాను. ఖచ్చితంగా ఈ పథకాలపైన ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉన్నదండి. ఓకే అండి, ఇంతవరకు దాకా చూసినందుకు చాలా ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఇంకా ఇలాంటి మంచి మంచి విషయాలు మీకు చెప్తాను. ఓకే, thank you అండి. అలాగే ఇంకొక విషయం, నిన్న ఏదైతే ఉన్నదో ఫీజు రియంబర్స్మెంట్ గురించి కూడా ఒక కొలిక్కి వచ్చింది. మూడు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇస్తాము అని భట్టి విక్రమార్క గారు కూడా నిన్ననే నిన్న ప్రెస్ మీట్ చెప్పి పెట్టి చెప్పారు. యథాతథంగా కాలేజీలు కూడా కొనసాగుతుంటాయి, దాంట్లో ఎటువంటి నిర్ణయం అయితే ఇక ఆపుదల చేసిండ్రు. కాలేజీ యాజమాన్యాలు కూడా ఒక నిర్ణయానికి వచ్చి సరే మూడు వందల కోట్లు అయితే ఇస్తున్నారు కదా అని అయితే ఒక వీళ్ళైతే చెప్పా. ఆరు వందల కోట్లు అనుకుంటా, తొమ్మిది వందల కోట్లకు ఆరు వందల కోట్లకు రిలీజ్ చేస్తారు అనుకుంటా, మూడు వందల కోట్లు ఆ తర్వాత రిలీజ్ చేస్తారు. మొత్తం తొమ్మిది వందల కోట్లకు ఆరు వందల కోట్లు రిలీజ్ చేసి మూడు వందల కోట్లు కాస్త టైం తీసుకొని చేస్తారన్నట్టుగా ఉన్నది. అదే అదే అనుకుంటా, వాస్తవంగా అదే. ఓకే, thank you అండి.